అస్మద్గురుభ్యో నమః. శ్రీ కబీర్ సంత్ కబీర్ గారు రచించిన జ్ఞానగంగా గ్రంథంలో మనము సృష్టి రచన గురించి తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఇవాళ పవిత్ర శ్రీమద్ దేవి మహాపురాణంలో కూడా సృష్టి రచన యొక్క ప్రమాణము ఉన్నది అనే విషయం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ, విష్ణువు మరియు శివుడి తల్లి తండ్రి దుర్గా మరియు బ్రహ్మ సంయోగంతో బ్రహ్మ, విష్ణువు మరియు శివుడి జననము అయినది అన్న విషయము పవిత్ర శ్రీమద్దేవి మహాపురాణం మూడవ స్కందం అధ్యాయం ఒకటిలో మూడవ ఒకటి నుండి మూడు అధ్యాయాలలో వివరించబడినది. ఏమంటే ఎంతోమంది ఆచార్యులు భవానీని సంపూర్ణ కోరికలను పూర్తి చేస్తుంది అని చెబుతారు. ఆమె ప్రకృతిగా పిలువబడుతుంది మరియు బ్రహ్మతో పాటు అభేదమైన సంబంధం ఉంది. ఎలాగంటే భార్యని అర్ధాంగి అని కూడా అంటారు. అనగా దుర్గా బ్రహ్మకి భార్య. ఒక బ్రహ్మాండం యొక్క సృష్టి రచన విషయంలో రాజా శ్రీ పరీక్షిత్ అడగటంతో శ్రీ వ్యాసులు ఇలా చెప్పాడు. నేను ఈ ప్రశ్న శ్రీ నారదుడిని అడిగి తిని, హే దేవర్షి, ఈ బ్రహ్మాండము రచన ఎలా జరిగింది? నా ప్రశ్నకు సమాధానంగా శ్రీ నారదుడు ఇలా చెప్పారు. నేను నా తండ్రి శ్రీ బ్రహ్మాని అడిగాను. ఏమనంటే, తండ్రి, ఈ బ్రహ్మాండం యొక్క రచన మీరు చేశారా, లేక శ్రీ విష్ణువు దీన్ని రచించారా, లేదా శ్రీ శివుడు రచించారా? సత్యం చెప్పాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని అడగా, అప్పుడు నా పూజ్య తండ్రి చెప్పారు, కుమార నారద, నన్ను నేను కమలంపై ఉండగా చూసి ఉంటిని. జ్ఞా నాకు జ్ఞానము లేకుండెను. ఈ అగాధమైన జలంలో ఎక్కడ నుండి ఉత్పత్తి అయ్యానో ఒక వెయ్యి సంవత్సరాల వరకు పృథ్వీ యొక్క అన్వేషణ చేస్తూనే ఉన్నాను. ఎక్కడ జలం యొక్క అంతము కనబడలేదు. తరువాత ఆకాశవాణి అయ్యింది, నన్ను తపం చేయమని. ఆకాశ ఒక వెయ్యి సంవత్సరాల వరకు తపస్సు చేస్తుని పిదప సృష్టి చేయమని ఆకాశవాణి పలికింది. ఇంతలో మధువు మరియు కైటభాను రాక్షసులు వచ్చారు. వారి భయంతో కమలం యొక్క కాండం పట్టుకొని కిందకు దిగాను. అక్కడ భగవంతుడు శ్రీ విష్ణువు శేషశయ్యపై అచేతనుడై ఉండెను. అందులోంచి ఒక శ్రీ ప్రేతవత్ ప్రవిష్ట దుర్గా వచ్చింది. ఆమె ఆకాశంలో ఆభరణాలు ధరించినట్టు కనిపించింది. అప్పుడు భగవంతుడు శ్రీ విష్ణువు స్పృహలోకి వచ్చాడు. అప్పుడు నేను విష్ణువు ఇద్దరము ఉన్నాము. ఇంతలో భగవంతుడు శంకరుడు కూడా వచ్చారు. దేవి మమ్మల్ని విమానంలో కూర్చోబెట్టి బ్రహ్మలోకంలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఇంకొక ఒక బ్రహ్మ, ఒక విష్ణువు మరియు ఒక శివుడిని చూసితిమి. తరువాత ఒక దేవిని చూశాము. ఆమెను చూడగానే విష్ణువు వివేకంతో కింద తెలిపినట్లు వర్ణ ఆమెను చూడగానే విష్ణువు వివేకంతో వర్ణన చేశాడు. కాల్ భగవంతుడు బ్రహ్మ లేదా కాల్ భగవంతుడు విష్ణువుకి చేతనని ప్రదానం చేస్తాడు. అతనికి తన యొక్క బాల్యము గుర్తుకొస్తుంది. అప్పుడు చిన్ననాటి కథ చెబుతాడనమాట. భగవంతుడు విష్ణువు శ్రీ బ్రహ్మ మరియు శ్రీ శివుడితో ఇలా అంటారు, ఈమె మన ముగ్గురికి తల్లి, ఈమె జగజ్జనని ప్రకృతిదేవి. నేను ఈ దేవిని చూసి ఉంటిని. ఎప్పుడైతే నేను చిన్న బాలుడిగా ఉన్నానో అప్పుడు ఈమె నన్ను ఉయ్యాలలో పడుకోబెట్టుచుండెను. తెలుసు కదండి, హిందూ పురాణంలో కూడా మనం చెప్పిన విషయం ఇదే కదా. సతీ అనసూయ త్రిమూర్తులను చిన్న బిడ్డలుగా చేసి ఉయ్యాలలో వేసి ఊపిపోయింది కదా. అదే మూడవ స్కందము. మూడవ స్కందంలో శ్రీ విష్ణువు శ్రీ దుర్గాదేవిని స్తుతి చేస్తూ ఇలా అంటారు, మీరు శుద్ధ స్వరూపురాలు, ఈ సకల సంసారం మీ నుండే ఉద్భవించింది. విష్ణువు, బ్రహ్మ మరియు శంకరుడు మేమందరూ మీ యొక్క కృపతోనే విద్యామానమై ఉన్నాము. మా ఆవిర్భావము అనగా మా పుట్టుక మరియు తిరోభావము అవుతుంటుంది. అనగా మేము ముగ్గురము నాశనము కలవారము, మీరు మాత్రమే అవినాశి జగజ్జనని ప్రకృతిదేవి అయి ఉన్నారు. భగవంతుడు శంకరుడు అంటాడు, దేవి, ఒకవేళ మహాభాగం విష్ణువు మీ నుండే ఉత్పన్నం అయినారు అనగా దీని తర్వాత ఉత్పన్నమైన బ్రహ్మ కూడా మీ బాలుడే అయినాడు. మరి ఒక ఇక తమోగుణ లీలా చేయి శంకరుడు మీ సంతానమే అవుతాను అనగా నన్ను కూడా ఉత్పన్నం చేసిన వారు మీరే. ఈ వివరణ వలన సిద్ధించబడింది ఏమిటంటే శ్రీ బ్రహ్మగారు, శ్రీ విష్ణువు గారు మరియు శ్రీ శివగారు నాశనం కలవారు, మృత్యుంజయులు మరియు సర్వేశ్వరులు కాదు. మరియు దుర్గా ప్రకృతి యొక్క పుత్రులు మరియు బ్రహ్మ వీరికి తండ్రి అని విషయము దేవి మహాపురాణంలో దేవి మహాపురాణంలో మనకు తెలిసినటువంటి ప్రమాణము వాక్యములు. ఇక మూడవ స్కందంలో బ్రహ్మ తల్లితో, హే మాత, వేదాలలో ఏ బ్రహ్మ గురించి చెప్పబడిందో అది మీరేనా లేక వేరే ప్రభువు ఉన్నారా? దీనికి సమాధానంగా దుర్గామాత అంటున్నది, నేను మరియు బ్రహ్మ ఒక్కరమే. తర్వాత ఇదే ఏమిటంటే ఇప్పుడు నా కార్యాన్ని సిద్ధింపజేయడానికి విమానంపై కూర్చొని మీరు వెంటనే వెళ్ళండి. ఏదైనా కఠిన కార్యం ఎదురైనప్పుడు మీరు నన్ను గుర్తు తెచ్చుకోండి, అప్పుడు నేను మీ ముందుకు వస్తాను. దేవతలారా, మరియు నా మరియు నా దుర్గాదేవి యొక్క మరియు బ్రహ్మ యొక్క ధ్యానము నిరంతరం మీరు చేస్తూ ఉండాలి. మా ఇద్దరిని స్మరిస్తూ ఉన్నచో మీ కార్యము సిద్ధము కాకుండాట్లు కించిత్తు సందేహం కూడా లేదు. మీరు అహంకరించకుండా మీరు మీ తల్లిదండ్రుల యొక్క నామస్మరణ చేస్తున్నట్లయితే మీ కార్యాలన్నీ సఫలీకృతమవుతాయని అమ్మవారు ఆ ముగ్గురికి త్రిమూర్తులకు ఉపదేశం చేశారు. దుర్గా మరియు బ్రహ్మ ముగ్గురు దేవతల యొక్క తల్లి తండ్రి మరియు బ్రహ్మ, విష్ణు మరియు శివుడు నాశనం కలవారు మరియు వారు పూర్ణ శక్తిమంతులు కారు అన్న విషయము ఈ సృష్టి రచనలో దేవి మహాపురాణంలో మనకు తెలుస్తూ ఉన్నది. ఇలాగే ముగ్గురు దేవతలైన బ్రహ్మ, విష్ణు మరియు శివుడు పెళ్లి కూడా దుర్గామాతనే చేసింది. అది మనము ఇదివరకులో కూడా తెలుసుకున్నాం. అక్కడ కూడా ప్రమాణము, ఇక్కడ కూడా అదే ప్రమాణము ఉన్నది. మరి యొక్క సంచికలో ఈ సృష్టి రచనకు సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.